Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. పిఆర్ఓల దందా గురించి నేను ఒక వన్ వీక్గా కంటిన్యూగా అప్డేట్ ఇస్తున్నాను. ఏ కల్మషం లేకుండా ఓపెన్గా వీళ్ళు చేసే పనులని ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. సో దీంట్లో రీజన్ వచ్చేసి, నాలాగా ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్లు కానీ సినిమా ఇండస్ట్రీకి ప్యాషన్తో వచ్చి ఒక సినిమా చేసినప్పుడు ఎలా చిన్న సినిమాను చంపుతున్నారు, ఎలా చిన్న సినిమా రక్తం పీలుస్తున్నారు అనేది ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి, ప్రతి ఒక్క టెక్నీషియన్కి, సినిమా ఇండస్ట్రీకి వస్తున్న ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో, వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ అప్డేట్లు ఇవ్వడం జరుగుతోంది. ఈ ప్రాసెస్లో నాకు కొన్ని కామెంట్లు వస్తూ ఉన్నాయి, అన్న వీళ్ళు చేసే వ్యవహారాలు ఇవన్నీ ఇంతవరకు ఉండొచ్చేమో కానీ ఇక కుదరవు. సో ఎందుకంటే థియేటర్లు మూతపడే పరిస్థితి వస్తుంటే వీళ్ళేం చేస్తారు అని చెప్పేసి ఆల్మోస్ట్ అలాంటి కామెంట్స్ కొన్ని ఎక్కువగా వస్తున్నాయి. నేను చెప్పేది ఏంటంటే, థియేటర్లు మూతపడవచ్చు, పూర్తిగా ఓటీటీలే రాజ్యమేలచ్చు, సోషల్ మీడియానే రాజ్యమేలచ్చు, కానీ వీళ్ళు మాత్రం వీళ్ళ పనులను ఆపరు. ఎందుకు అంటే థియేటర్లు మూతపడినా కూడా సినిమాలు అయితే ఆగవు కదా. చిన్న సినిమాలు ప్యాషన్తో చేస్తూనే ఉంటారు. వీళ్ళు ఇంకా ఎలా అలవాటు చేస్తారంటే, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా పక్కకి వెళ్ళిపోయినా కూడా వీళ్ళు ప్రతి ఒక్కరూ ఎవరైతే ఇప్పుడు ఛానల్స్ మెయింటైన్ చేస్తున్నారో అందరూ సోషల్ మీడియాకి ఆల్టర్నేట్గా కన్వర్ట్ అయ్యి ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఛానల్స్ యూట్యూబ్లో పెట్టుకున్నారు, యూట్యూబ్లో అప్డేట్ ఇస్తున్నారు. ఈ పిఆర్ఓల దందా అటు నుంచి ఇటు సోషల్ మీడియాకి షిఫ్ట్ అయ్యే ప్రమాదం ఉంది. అర్థమవుతుందా? సోషల్ మీడియాకి షిఫ్ట్ అయ్యే ప్రమాదం ఉంది. వీళ్ళు నెక్స్ట్ ప్రెస్ మీట్లు ఎలా ఉంటాయి? ఇన్ కేస్ మీరు అనుకున్నట్టు నేను అనుకున్నట్టు థియేటర్లకు హవా తగ్గింది, అక్కడ మనము థియేటర్ రిలీజ్ చేయాల్సిన అవసరం లేదు, వీళ్ళ అవసరం అసలే లేదు అనుకున్నా కూడా వీళ్ళు ఇలా షిఫ్ట్ అయిపోయి ఏం చేస్తారంటే, టాప్ ఛానల్స్ ఉన్నాయి, 10 లక్షల సబ్స్క్రైబర్సు లేదంటే 3 మిలియన్ సబ్స్క్రైబర్స్తో ఉన్న ఛానల్స్ మా దగ్గర ఉన్నాయి, వాటిలో మీ కంటెంట్ పడితే ఆ పబ్లిసిటీ వేరే రేంజ్లో ఉంటుంది అని మాయమాటలు చెబుతూ టోటల్ సోషల్ మీడియాలోకి ఈ బురదంతా అంటిస్తారు. సోషల్ మీడియాలోకి వీళ్ళ బురదంతా అంటించి వీళ్ళ ప్లానింగ్, వీళ్ళ పనులు యాజ్ యూజువల్గా జరుగుతూ ఉంటాయి. ఇదిగో 100 ఛానల్స్ పిలిపిస్తాం, యూట్యూబ్ ఛానల్స్, అన్నీ టాప్ ఛానల్సే. ఒక్కసారి కంటెంట్ పడితే కొన్ని లక్షల మందికి రీచ్ అవుతుంది. నిజంగా మీ కంటెంట్లో దమ్ము ఉంటే అది వేరే లెవెల్లో ఉంటుంది. ఓటీటీ రైట్స్ మీకు మీరు ఎక్స్పెక్ట్ చేయని రైట్స్ వస్తాయి అని చెప్పేసి ఇలా మాయమాటలు చెబుతూ వీళ్ళ భవిష్యత్తుని డిజైన్ చేసుకుంటారు.
సో వీళ్ళు ఇలా కన్వర్ట్ కాకముందే పిఆర్ఓ వ్యవస్థని భూస్థాపితం చేయాలనేది నా ఇంటెన్షన్. ఎందుకంటే రేపొద్దున ప్రెస్ మీట్ పెట్టాలంటే వీళ్ళు ఎవరు అవసరం లేకుండా, వీళ్ళ అవసరం అంటే వీళ్ళ హెల్ప్ లేకుండా మనము ప్రెస్ మీట్లు ప్లాన్ చేసుకోగలగాలి, చిన్న సినిమాను బతికించుకోవాలి. ప్లాట్ఫామ్ ఏదైనా కావచ్చు, అది ఓటీటీ కావచ్చు, థియేటర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, రిలీజ్ సక్రమంగా జరగాలి. ఎందుకంటే చిన్న సినిమాకు పబ్లిసిటీ అనేది ఎంత ముఖ్యమో, చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా పబ్లిసిటీ లేకుండా ఆ సినిమాని చూడరు. కానీ మనకు భవిష్యత్తు ఏంటంటే ఓటీటీ కావచ్చు, ఈవెన్ ఓటీటీలో కూడా దళారుల దందా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మీకు అర్థం కావడంలే. ఓటీటీల మీద కూడా డైరెక్ట్గా మీరు సింపుల్గా అమెజాన్కి డైరెక్ట్గా మీరు వెళ్ళగలరా? అమెజాన్కి మీ సినిమాను డైరెక్ట్గా ఇవ్వగలరా? ఇచ్చే పరిస్థితి లేదు. అక్కడ కూడా మీడియేటర్సే ఉన్నారు. మీడియేటర్స్ ప్రతి చోట మీడియేటర్ వ్యవస్థ పాతుకుపోయింది. వాళ్ళకి కరెక్ట్గా సమాధానం చెప్పాలి అంటే మనలాంటి టెక్నీషియన్స్ స్ట్రాంగ్గా ఉండాలి. సోషల్ మీడియాలో మన సినిమాలను మనం బతికించుకోవాలి. సో 10 మందికి మనం పబ్లిసిటీ ఇవ్వాలంటే సోషల్ మీడియాకి మించిన ప్లాట్ఫామ్ ఇంకొకటి లేదు. కానీ దాన్ని మరలా ఈ మీడియేటర్ వ్యవస్థ ఆక్యుపై చేసేసి అక్కడ కూడా మరలా కవర్లు ఇవ్వాలి, చేయాలి అంటే అయ్యే పని కాదు. అందువల్లే ఇంకా ఏమీ జరగకముందే, సోషల్ మీడియాలో ఈ వ్యవస్థ ఇంకా రాకముందే వాళ్ళని రాకుండా అడ్డుకట్ట వేద్దాం. సో ఎవరు ఇక్కడ ఈ దందా చేస్తున్నారు, ఏ పిఆర్ఓలు ఇవన్నీ చేస్తున్నారు అనేది నేను ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తాను, విత్ లైవ్ ప్రూఫ్స్తో సహా. వాళ్ళు మాట్లాడిన మాటలు, చాటింగ్లు అన్నీ, ఎవ్రీథింగ్ అన్నీ నేను ప్రజెంట్ చేయబోతున్నాను. వీళ్ళ దందా ఆగాలి. వీళ్ళు ప్రెస్ మాటున మేము మీడియా ప్రెస్ అని చెప్పేసి మమ్మల్ని ఎవ్వరూ అడ్డు చెప్పలేరు, మాకు అడ్డే ఉండదు, మా దందా మాది అన్నట్లు పెట్టరేగిపోతున్న ఈ పిఆర్ఓల వ్యవస్థని, మీడియాని నేను డిస్కస్ చేయట్లేదు. మీడియా ఎందుకంటే ఎప్పుడూ పబ్లిసిటీ ఇవ్వాలని అనుకుంటారు. కాకపోతే ఏంటంటే సమస్యలు ఉన్నాయి. ఒక పక్క వీళ్ళ సమస్యలను ఆసరా చేసుకొని, రిపోర్టర్ల కెమెరామెన్ల సమస్యలు ఆసరా చేసుకునేసి వాళ్ళ వీక్ పాయింట్ పట్టుకొని వాళ్ళు ఏమీ మాట్లాడకుండా వీళ్ళ దందాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. సెకండ్ థింగ్ ఏంటంటే పైపెచ్చు ఈ ఇన్ కేస్ దిల్ రాజు లాంటి పెద్దవాళ్ళు కూడా, అంటే బడా బడా ప్రొడ్యూసర్లు కూడా వీళ్ళ విషయంలో, ఈ దందా విషయంలో చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు. మీకు తెలుసా, దిల్ రాజు కావచ్చు, ఇంతకంటే పెద్దోళ్ళు కావచ్చు, ఖచ్చితంగా కవర్లు ఇవ్వాల్సిందే. వాళ్ళ ప్రాసెస్ అంతా ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఆ ప్యాకేజ్ మొత్తం అలా జరిగిపోతుంది. డిస్కస్ చేయడం ఏమి ఉండదు. ఎక్కడెక్కడ కవర్లు వెళ్ళిపోతాయి, మీడియా పీపుల్కి ఎక్కడెక్కడ కవర్లు వెళ్ళిపోతాయి. సో కంటిన్యూగా వాళ్ళ ప్రజెంటేషన్ జరిగిపోతూ ఉంటుంది. ఇదంతా చాలా సర్వసాధారణం అన్నంత దారుణంగా ఇదంతా జరుగుతూ ఉంటుంది సినిమా ఇండస్ట్రీలో. దిల్ రాజు సినిమా వెంకటేశ్వర క్రియేషన్స్ వచ్చినా కూడా, అక్కడ ప్రెస్ మీట్ జరిగినా కూడా మనం ఇచ్చేదానికంటే ఎక్కువ ఇస్తారు వాళ్ళు, ఇస్తారు, క్లియర్. సో ఇది ఎవరు కూడా డైరెక్ట్ మాట్లాడరు, ఇది కామనే కదా అన్నంత దారుణంగా వెళ్ళింది. సో వాళ్ళకి కామన్ ఏమో, మనకు కామన్ కాదు. ఎందుకంటే చిన్న సినిమాను మనము జాగ్రత్తగా ప్లాన్ చేసుకోకపోతే ఈ దళారుల దందా మధ్యలోనే చిన్న సినిమాలు చచ్చిపోతాయి. అందువల్లే పూర్తి క్లారిటీ ఇస్తున్నాను, దిల్ రాజు దీనికి అతీతుడు కాదు. ఇంకా పెద్దవాళ్ళు అల్లు అరవింద్ గారు, సో ఎంతోమంది పెద్దవాళ్ళు ఉన్నారు, సురేష్ బాబు గారు, ఎవరైనా సరే దీనికి అతిథులు గారు. అందరూ ఎవరైనా సరే కవర్ ఇవ్వాల్సిందే. ఇంకా కొంచెం కవర్ బరువు ఇంకా ఎక్కువ ఉంటుంది అక్కడ. సో ఇంత దారుణంగా వీళ్ళు వేల రూపాయలు కాదు లక్షల రూపాయలు ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి రక్తం పీల్చుకుంటూ వీళ్ళు కూడబలుక్కొని పందికొక్కుల్లా బలుస్తున్నారు. ఆ వ్యవస్థను నాశనం చేయాలని special videos. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.